నేను పొద్దున్నే మార్నింగ్ స్టడీకి వచ్చాను సార్ వచ్చి ఒక పెరీ అయిపోయింది ఇంకో పిరీడ్ ఉంది ఆ టైంలో నాకు వాష్రూమ్ వచ్చింది వాష్రూమ్ వచ్చిందని నేను మా ఫ్రెండ్ వెళ్ళి అడిగాను ట్యూటర్ అడిగితే ట్యూటర్ పంపి నేను పంపాను అని తిట్టారు తిట్టిన తర్వాత వచ్చి అరగంట కూర్చున్నాను అరగంట ఆపుకున్నాను వాష్రూమ్ నేను అరగంట ఆపుకున్న తర్వాత కూడా వెళ్ళి అడిగితే పంపిణాని అన్నాను పంపి నిన్న కట్టింటి వచ్చి నేను ఇల్లే వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళి అలా నేను మా ఫ్రెండ్ మెట్లు తీంటే మా కోసం మేడం పంపించారు పంపి పంపించి పంపించి వచ్చిన తర్వాత బయట నుంచో పెట్టి ఎవరిని అడిగి వెళ్ళారు అని అడిగి అక్కడ ఇక్కడ తీసుకొ ఇక్కడ తీసుకొచ్చి గోవాసారి గోసార్ దగ్గర తీసుకొచ్చారు ఏమో ఏం అడగలే ఏం అడగకుండా కొట్టారు ఇద్దరు ఇద్దరు ముగ్గురు కొట్టారు పెట్టి కేబుల్ పెట్టి కొట్టారు మేమిద్దరం మేము వాష్రూమ్ కి వెళ్ళామని చెప్తే ఆయన ఆ రెండు ముందులే చూసుకోవాలి అవన్నీ వచ్చే ముందులే చూసుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ అయ్యి బాగా కొట్టారు మేము ఎడుతున్నామని మళ్ళీ మా కొట్టనిచ్చారు నేను మా ఫ్రెండ్ పడిపోయాను బాగా కుట్టారు భూ శ్రీనివాస్ రెడ్డి బాగా కుట్టారు పడిపోతే ఈ హాస్టల్ కి తీసుకెళ్ళి పసుకోవాలని రాశారు అయినా కానీ లగట్లేదని వార్డెన్ మేడం చెప్తే వార్డన్ మేడం ఆటో ఫోన్ చేశారు మమ్మల్ని సవాలు ఎత్తుకెళ్ళట్టు ఎత్తుకెళ్ళారు మమ్మల్ని సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి వచ్చిన తర్వాత इसवर ने كلمه दी थी कि 30 किलो कट बैठते हैं और हार्डिंग स्लोगन कट करता था यार यसपर गल रहा विशेष अस्पताल में मेरी फ्रेंड से मेरी गायत्री विवर्धन कर और रानी मैडम